విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
తెలంగాణ సర్కార్ యువత కోసం మరో కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటి వరకు మహిళలను దృష్టిలో పెట్టుకుని పథకాలను ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు నిరుద్యోగులకు లబ్ధి చేకూరేలా కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఉద్యోగాలు భర్తీ చేస్తున్న సర్కార్ నిరుద్యోగుల కోసం రేపటి నుండి కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. ఈ పథకం కింద ఒక్కో నిరుద్యోగ యువకుడికి 3 నుంచి 5 లక్షల వరకు సాయం అందించనున్నారు. సొంత వ్యాపారాలు చేసుకునేందుకు కార్పొరేషన్ల ద్వారా ఈ సాయాన్ని అందజేయనున్నారు. తెలంగాణ ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేస్తోంది. రైతులు, మహిళలు, చేనేతలు, చేతి వృత్తుల వారు ఇలా అన్ని రంగాలకు చెందిన ప్రజలని ఆదుకునేందుకు కొత్త పథకాలు ప్రారంభిస్తోంది. తాజాగా తెలంగాణలోని నిరుద్యోగ యువతకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. నిరుద్యోగ యువత ఉపాధి కోసం కొత్త పథకం ప్రారంభిస్తున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. రాజీవ్ యువ వికాసం పేరుతో ఈ పథకాన్ని తీసుకువస్తున్నట్లు చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతకు రాజీవ్ యువ వికాసం పథకం కింద స్వయం ఉపాధి రుణాలు మంజూరు చేసేందుకు ఈ నెల 17 నుంచి దరఖాస్తులు ప్రారంభం కానున్నాయి. ఇందులో 60% నుంచి 80% వరకు రాయితీ లభిస్తోంది. దరఖాస్తుల స్వీకరణ కోసం సంక్షేమ కార్పొరేషన్లు నోటిఫికేషన్లు జారీ చేశాయి. యువత ఈ నెల 17 నుంచి ఏప్రిల్ 5 వరకు దరఖాస్తు చేసుకోవాలని సంక్షేమ శాఖలు సూచించాయి. స్వయం ఉపాధి పథకాలు అమలు చేసేందుకు ఇప్పటికే సంక్షేమ శాఖలు రూపొందించిన కార్యాచరణ ప్రణాళికలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దాదాపు 5 లక్షల మంది యువతకు 6,000 కోట్ల ఖర్చుతో ప్రభుత్వం రాయితీ రుణాలను మంజూరు చేయనుంది. ఈ పథకం అర్హతలు, ఎంపిక విధానం వివరాలని ఈ వెబ్సైట్ పోర్టల్లో పొందుపరిచారు. ఈ పథకం కోసం online beneficiary management and monitoring system OBMMS పోర్టల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ 5వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుల స్వీకరణ ఏప్రిల్ 5వ తేదీన ముగిసిన వెంటనే, అంటే ఏప్రిల్ 6 నుంచి మే 31వ తేదీ వరకు వాటిని సంబంధిత అధికారులు పరిశీలిస్తారు, వాటిని వడబోస్తారు. అనంతరం లబ్ధిదారుల జాబితాను విడుదల చేస్తారు. ఈ స్కీమ్కి ఎంపికైన లబ్ధిదారులకు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజైన జూన్ 2వ తేదీన రుణ మంజూరు పత్రాలు ప్రభుత్వం అందజేస్తుంది. దీనికోసం మండల స్థాయిలో అధికారుల కమిటీని ఏర్పాటు చేయనుంది. ఏ జిల్లాకు సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఆ జిల్లా కలెక్టర్ పర్యవేక్షణ కొనసాగుతుంది. లబ్ధిదారుల తుది జాబితాను ప్రకటిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మందికి రాజీవ్ యువ వికాస పథకాన్ని అమలు చేస్తే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి సగటున 4,200 మందికి లబ్ధి చేకూరుతుందని అధికార వర్గాల అంచనా వేస్తున్నాయి.
రాజీవ్ యువ వికాసం పథకంలో కేటగిరీ 1, 2, 3 వారీగా రుణాలు ఖరారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేటగిరీ 1 కింద 1,00,000 వరకు రుణాలు ఇస్తారు. ఇందులో 80% రాయితీ ఉంటే మిగతా 20% లబ్ధిదారు భరించడమో లేదా బ్యాంకు అనుసంధానం యూనిట్లు ఇస్తారు. ఇక కేటగిరీ 2 కింద 1,00,000 నుంచి 2 లక్షల వరకు రుణాలు ఇవ్వాలని సర్కార్ నిర్ణయించింది. ఇందులో 70% వరకు రాయితీ లభిస్తుంది. కేటగిరీ 3 కింద 3 లక్షల లోపు రుణాలు ఇస్తారు. 60% వరకు రాయితీ అందుతుంది. ఈ పథకానికి సంబంధించి మరిన్ని వివరాల కోసం సంక్షేమ శాఖల జిల్లా అధికారులు, కార్పొరేషన్ల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లను సంప్రదించాలని ప్రభుత్వం సూచించింది. ఏజెన్సీ ప్రాంతాల వాళ్ళు ఐటీడీఏ అధికారులను సంప్రదించాలని కోరింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.